పెంచి రాజ్యాంగం కూడా క్లియర్గా 243D(6) ప్రకారం రాష్ట్రానికి ప్రభుత్వానికి అధికారాలు ఇచ్చారు. అట్లాంటప్పుడు పెంచితే ఎక్కడ ఎలాంటి అడ్డం చట్టం కానీ న్యాయం కానీ ఏది కూడా అడ్డం రాదు. పెంచి ముందుకు పోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు పెంచకుండా ఎన్నికలకు పోతే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుంది. ఏ నాయకుడు తిరిగాడు, వేలాది మంది అమర నిరాహార సిద్ధంగా ఉన్నారు. ఒక లీడరు సిద్ధేశ్వరు, ఆయన రిజర్వేషన్లను అమలు చేయాలని చెప్పి ఢిల్లీలో 22 రోజులు నిరవధికంగా అమర నిరాహార చేశారు. బీసీలంతా కూడా ఆయన రుణపడి ఉన్నారు. అదే మాదిరిగా సిద్ధేశ్వర్ను మాడలుగా తీసుకొని బీసీ సంఘాలు పెట్టిన నాయకులందరూ, బీసీ సంఘం అంటే వాళ్ళందరూ అమర నిరాహార దీక్షకు సిద్ధపడాలి. ఇప్పుడు సంఘం ఎవరున్నారో వాళ్ళు నిరాహార దీక్ష చేయాలి. ఏదో ప్రభుత్వము అటు ఇటు చెప్తుందంటే ఎవరు కూడా బీసీ సంఘాల వాళ్ళు ప్రభుత్వానికి లొంగరు, ప్రలోభ పడరు. అందరి కమిట్మెంట్ ఉన్న నాయకులు మా వాళ్ళందరూ. ప్రతి బీసీ సంఘం నాయకుడు కూడా అందరూ కూడా రేపు యుద్ధానికి సిద్ధం. 42 రిజర్వేషన్ల విషయం లోపల ఖచ్చితంగా ప్రతి సంఘం చిన్న చిన్న సిద్ధాంత వైరుధ్యాలున్నా, మార్గాలలో వైరుధ్యాలున్నా 42% పెంచడంలో వైరుధ్యం లేదు. కాబట్టి ఆ ఎజెండా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు రావాలని పెద్ద మనసు చేసుకోవాలి. ఎవరి మీద ఎవరు ఈర్ష్య అసూయ ద్వేషాలు పడవద్దు, కోపతాపాలు పెంచుకోవద్దు. ఈ 42% మన పెంపుదలకు టార్గెట్ పెట్టాలి. ఎందుకంటే లోకల్ బాడీ రిజర్వేషన్లో నేను 80 నుంచి కొట్లాడినా, 6 ఏళ్ళు కొట్లాడితే అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ 20 పెట్టాడు, సర్పంచుల్లో పెట్టలేదు. మళ్ళా కొట్లాడినా సర్పంచుల్లో పెట్టాలి, 20ని 40కి పెంచాలని. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి వచ్చి నాతో చర్చలు జరిపి పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉంటే ఓ సబ్ కమిటీ వేసి చర్చలు జరిపి 20ని 34 పెంచాడు. సర్పంచులు వార్డు మెంబర్లలో 34 డైరెక్ట్ పెట్టాడు. అప్పటి నుంచి బీసీల నాయకత్వం పెరిగింది. సర్పంచులు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు, జెడ్పీటీసీలు అయ్యారు. అది చూసి ఓర్వలేక ఈరోజు ప్రభుత్వాలన్నీ ఈ విధంగా తప్పుడు పద్ధతులు అవలంబిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన వైఖరి మార్చుకోవాలి. ఆయన మీద ఒక అపవాదం ఉంది, ఈయన పెంచడు అని చెప్పి బీసీలు నాకు ఫోన్లు చేస్తున్నారు. పెంచుతాడు, ఆయన మంచోడని నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన కార్పొరేషన్ మంత్రివర్గంలో బీసీలు లేరు, ఇద్దరికే ఇచ్చిండు. అంతమంది మంత్రివర్గంలో, ఎప్పుడు మంత్రివర్గంలో బీసీలు 7-8 మంది ఉంటారు.